అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం చూస్తుంది గాదేవారి గోను సంచులు కొట్టండి. ఈ కొట్టు కోసం ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఈ కొట్టుని కోసం చాలా విషయాలు ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ కనపడుతుంది చూసారా, గోడ గడియారం, గంటల గడియారం అన్నమాట. ఇది 100 సంవత్సరాల క్రితం ఉందండి, ఇప్పటికీ పనిచేస్తుంది అన్నమాట. అలాంటి వస్తువులు ఈ కొట్టులో చాలా ఉన్నాయి. చాలా విషయాలు ఈ కొట్టు కోసం మీకు చెప్పాలండి, అందుకని వీడియో చేస్తున్నాను. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు చెప్తేనే కానీ ఎవరికి అర్థం కాదు కదా. ఈ కొట్టు ఎందుకు ఎక్కడ ఉందనుకుంటున్నారా? పాలకొల్లు ఎర్రవంతెన దగ్గర ఉందండి ఈ షాప్. ఎర్రవంతెన దగ్గర ఉందన్నమాట. అది కీ ఇచ్చి చూపిస్తున్నారు చూసారా. ఇప్పుడు కూడా అది యాజ్ it ఈజ్లో పనిచేస్తుంది. అంతేకాకుండా ఇంకా చాలా వస్తువులు ఉన్నాయండి, వాటన్నిటిని మీకు పరిచయం చేస్తాను. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు మనుషులకు చెప్తేనే కానీ అర్థం కాదు. అలాగే నేను కొట్టు కోసం వెళ్ళినప్పుడు నేను వెళ్ళి, సార్ ఇది ఒకసారి చూపించండి అంటే పాపం ఆయన చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంతేకాదండి, ఇదిగోండి 100 సంవత్సరాల నాటి రేడియో. ఒకసారి ఈ రేడియో ఎవరికైనా గుర్తుందా? అప్పట్లో వీళ్ళకి ఒకరికే ఉండేదంటండి ఈ రేడియో. వారందరూ వచ్చి ఇక్కడ పాటలు వార్తలు విని వెళ్ళేవారంట. మరి అప్పట్లో మరి ఈ యొక్క మన దూరదర్శన్ ఛానల్ అప్పుడు డెవలప్ అయిన టైంలో ఈ రేడియో వాళ్ళు మరి ఉపయోగించేవారంటండి. బాగా ఓల్డ్ మాట, 100 సంవత్సరాల క్రితం రేడియో చూస్తున్నారు కదా. అంతేకాదండి, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఛానల్ చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. చూసారా, ఇది మన బీరువా. ఈ బీరువా కూడా ఎస్టీజీ 100 సంవత్సరాల పైన ఉంటాయటండి. నిజంగా ఈ బీరువా చాలా డబ్బుని మరి ద్వారాలు వ్యాపారం చేసేవారంటే ఇందులో భద్రపరిచేవారండి. ప్రజెంట్ అయితే వారు వ్యాపారం తగ్గించారు. అంతేకాకుండా ఇందులో చాలా రకాలైనటువంటి వస్తువులు ఇంకా ఉన్నాయి. ఈ బొమ్మలు చూసారు కదా, ఇవి కూడా అప్పుడు ఏంటంటే ఇంతే కాకుండా ఇంకా చాలా రకాల బొమ్మలు ఇందులో ఉన్నాయి. ఈ విగ్రహాలన్నీ కూడా ఇందులో భద్రపరిచే వాళ్ళు అప్పటి నుంచి ఆ రకంగానే మెయింటైన్ చేస్తున్నారు. శివుడు, పార్వతి. ఈ పెద్ద ఆయన ఫోటో చూస్తున్నారు కదా, ఈయన పాలకొల్లు గవర్నమెంట్ హాస్పిటల్కి స్థలం ఇచ్చారండి. ఈయన పేరు ఇమ్మిడి సత్యనారాయణ గారు. ఆయన ఇచ్చినటువంటి స్థలం వల్లే ఇవాళ పాలకొల్లులో గవర్నమెంట్ హాస్పిటల్ రన్ అవుతుందండి. చాలా కోట్లు ఖరీదైన స్థలాన్ని ఆయన ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆయన పేరు ఎవరికి కానీ తెలియదు. ఇక్కడ చూస్తున్నారు కదా, స్వాతంత్ర సమర యోధులు అప్పట్లో ఉన్నటువంటి చిత్రపటం. గాంధీ గారి దగ్గర నుంచి ఎంతమంది నాయకులైతే డెవలప్ అయ్యారు అనటానికి ఇది ఒక ఫోటో కట్టించారండి. అంతేకాకుండా స్వాతంత్ర సమరయోధులు కూడా ఈ యొక్క ఫొటోస్లో ఉన్నారు. జవహర్లాల్ నెహ్రూ గారు, అలాగే మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు కలర్ ఫోటో అండి. ఇవన్నీ కూడా బాగా ఓల్డ్ is photos. ఇవన్నీ మనకి వీళ్ళు చూపించడానికి చాలా పాపం మరి శ్రమ పడ్డారు. అప్పట్లో కలర్ ఫోటో ఉంటుంది, ఇది చాలా సంవత్సరాలు అయింది కదా. ఇవన్నీ కలర్ ఫోటోలు చాలా జాగ్రత్తగా ఫ్రేమ్స్ కట్టి వీళ్ళు దాయటం జరిగిందండి. నిజంగా ఇలాంటి ఫోటో మీరు ఎక్కడ చూసి ఉండరు. స్వతంత్ర సమరంలో జరిగినటువంటి ఆ నాయకుల ఫోటోలన్నీ కూడా 1 by 1, 1 by 1 వేసి వాళ్ళు వాటికి స్టోరీలు రాసి పెట్టారు. చూస్తున్నారు కదా, వీటన్నిటి కూడా ఈ కొట్లో ఇంత భద్రంగా చేయటం గల కారణం వారి యొక్క శ్రద్ధ అని చెప్పాలి. ఈ ఫ్యాన్ చూస్తున్నారు కదా, ఈ ఫ్యాన్ కూడా 100 సంవత్సరాల నాటిదండి. ఈ ఫ్యాన్ తిరుగుతుంటే గాలి ఏసీలాగా ఉంది. నిజంగా అప్పటి నుంచి ఒక్కసారి కూడా దీన్ని మరమ్మతు చేయలేదంటండి. చాలా వెరీ స్ట్రాంగ్. ఈ ఫ్యాన్ గాలి అయితే సేమ్ ఏసీలాగా వస్తుంది. ఈ లైట్ కూడా ఓల్డ్ is లైటే. వీళ్ళ దాంట్లో ప్రతి వస్తువు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయండి. ఎందుకంటే వీళ్ళు వాడే వస్తువులు అప్పట్లోనే గోద్రెజ్ బీరువా, ఇనప బీరువా అంటండి. వీళ్ళు వాడే వస్తువులు చాలా అపురూపంగాను చాలా జాగ్రత్తగాను దాశారండి. ఇప్పుడు మీరు ఈ కుర్చీలు చూస్తున్నారు కదా, ఈ కుర్చీలన్నీ కూడా నల్లేరు సేవతోటి వారు అప్పట్లో తయారు చేయించారండి. ఇప్పుడైతే మనకి ఇవి కనిపించవు. నిజంగా కుర్చీలు రాజసం. అప్పట్లో ఇలాంటి కుర్చీల్లో పెద్ద పెద్ద జమీందారులే కూర్చునేవారు. సామాన్యులు కింద లేకపోతే సాపల మీద కూర్చునేవారు. చూసారా, టెలిఫోన్ బల్ల అంటండి అది. అప్పట్లోనే గిరగిర తిరుగుతానికి టెలిఫోన్ ఎటుకాలతట్టు మలుసుకుంటానికి అప్పట్లోనే వారు చేయించారంట. నిజంగా చూసారా, ఏం తెలివండి బాబు. ఇప్పుడు కన్నా టెక్నాలజీ అప్పుడే గట్టిది, మంచిది. ఈ బల్లలన్నీ కూడా అప్పుడు ఇవే. చాలా లక్షల వ్యాపారాలు చేసేవారు ఈ బల్లల మీద. మరి ఎంతోమందికి వీళ్ళు ఉపాధి కల్పించి ఉంటారు బహుశా, అంతే కదండి. మరి నిజంగా చూస్తున్నారు, ఈ బల్లలన్నీ కూడా చాలా అమోఘంగా ఉన్నాయి. అప్పట్లోనే టేకుతో చేయించారన్నమాట. ఈ ప్రతి వస్తువు ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఈ బల్లలన్నీ కూడా అప్పట్లో కూర్చుని వాళ్ళు జమా ఖర్చులు రాసేవారు కదా, అయ్యండి. ఇవన్నీ కూడా చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఈ కొట్లో దాని తాళం కప్పలు చూడండి, అవి కూడా అప్పుడు ఇప్పుడు ఇలాంటి తాళం కప్పలు ఎక్కడ కనపడుతున్నాయా? అప్పట్లో ఒరిజినల్ ఇత్తడి కప్పలు అవి. ఆ ఇత్తడి కప్పలని వారు యూజ్ చేసేవారు. అదండి సంగతి. ఈ గాదె వారి గోను సంచుల కొట్టులో ఉన్నటువంటి చరిత్ర మీకు తెలియజేశాను. మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా మరి మీరు ఇతరులకు కూడా తెలియజేయండి. అప్పట్లో జవహర్లాల్ నెహ్రూ గారి చిత్రపటం కూడా వీళ్ళు చాలా భద్రపరిచారు. ఓకే, అందరికీ నమస్కారం.
స్టార్ట్.
సార్ నమస్తే సార్. మీ పేరు సార్?
నమస్తే అండి. నా పేరు గాలి సుబ్బారావు అండి.
ఆయ్.
మాది పాలకొల్లు. ఇది కెనాల్ రోడ్ ఎర్రవంతెన దగ్గర మా షాప్ అనమాట అండి. ఇమ్మిడి సత్యనారాయణ కంపెనీ అని మా పెద్దనాన్నగారు మావయ్య గారి పేరు అయింది. మా పెద్దనాన్నగారి పేరు గాది వీరన్న గారు. మా నాన్నగారు ఆయన తమ్ముడు గారు గాది నరసింహారావు గారు ఆయన తమ్ముడు గారు. మా పెద్దనాన్నగారు పాలకులు వచ్చి 1934లో ధాన్యం బియ్యం కమిషన్ వ్యాపారం మొదలెట్టారు. ఆ తర్వాత దినదిన ప్రభావం పెరిగి దాన్ని రైస్ మిల్ వ్యాపారంలోకి వెళ్ళారండి వీళ్ళు. మా నాన్నగారిని తమ్ముడు గారు మా నాన్నగారిని తీసుకొచ్చారు. గాది నరసింహారావు గారు ఆయన పేరండి. ఆయన తీసుకొచ్చిన తర్వాత షాప్లో పెట్టారు. ఆయన కూడా షాప్లో ఉండి పార్ట్నర్షిప్ ఇచ్చేసారు.
మీ షాపుకి మంచి పేరు ఉందండి. అలాగే మీ షాపులో ఉన్న వస్తువులు చాలా మంచి ప్రాధాన్యత సంతరించుకున్నాయి.
ఉంది.
ఈ గడియారం ఎక్కడ తెచ్చారండి ఇది?
ఇది 1950లోనే జర్మనీ వాళ్ళదండి. ఇది జర్మనీ గడియారం.
ఆయ్.
ఇది మద్రాసు నుంచి తెప్పించారన్నమాట.
సార్, ఆ రేడియో?
రేడియో మర్ఫీ కంపెనీ అండి అది.
ఆయ్.
ఆ రేడియో ఈ కెనాల్ రోడ్లో ఈ రేడియో ఒకటే ఉండేదట ఆ రోజుల్లో. ఆ రేడియో పెడితే కానీ మొత్తం అప్పట్లో కమ్యూనికేషన్ లేక వార్తలు అందరూ చుట్టుపక్కల అందరూ వచ్చి వినేవారట. అది మర్ఫీ కంపెనీ వాళ్ళదట రేడియో. ఈ రోజుకి మేము దాన్ని అలా ఆస్తిగా ఉంచామన్నమాట అండి.
సార్, మీ కొట్టులో ఉన్న వస్తువులన్నీ కూడా చాలా పురాతనమైనవి. వీటిని మీ పెద్దలు ఇచ్చినవి చాలా బాగా కాపాడుకుంటూ వచ్చారు. అంతేకాకుండా మీ కొట్టులో ఉన్న ఈ కుర్చీలు కూడా చాలా మంచి హుందాతనంగా ఉన్నాయి.
చాలా పూర్వకాలం ఇది. మీకు ఇది ఇరుగు సేవకు వచ్చేలండి, నలుగురు సేవ.
ఇవి చాలా మంచిగా వీటిని కాపాడుకుంటూ వచ్చారు. మరి మా ఛానల్ ద్వారా మీకు చాలా ధన్యవాదాలు. ఇంకా విషయాన్ని తెలియజేసినందుకు.
చాలా thanks అండి, చాలా thanks అండి.
ఓకే ఓకే.
అండి తాతయ్య గారు ఇక్కడ మాకు ఏంటంటే ఒకటి, మా తాతయ్య గారు మటుకి పాలకొల్లులో ఒక మంచి గుర్తింపు పొందేది సేవ చేయాలనుకున్నారు ఆయన. ఆయన ఇమ్మిడి సత్యనారాయణ గారు 14 ఎకరాలు చిల్లర ఆ రోజుల్లో 1960లో కొని పేదలకి ప్రభుత్వ ఆసుపత్రికి స్థానదాత కింద ఇచ్చారు, ఆశ్రయం కల్పించారండి.
ఎంతోమంది రోగులకి ఆశ్రయం కల్పించారు. అవును.
ఆ రోజు కూడా ఆయన పేరు పెట్టద్దన్నారు. పేరు పెట్టద్దంటే ఒక సూపరింటెండెంట్ గారు ఆ రోజుల్లో వచ్చి ఈయన ఫోటో తీసుకెళ్ళి ఆ ఫోటో పెట్టారు. తర్వాత కాలంలో మా పాలకుల శాసనసభ్యులు మంత్రివర్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు గుర్తించి ఇది ఎలా కాదని చెప్పి ఆయన మొన్న చంద్రబాబు దగ్గరికి వెళ్ళి దెబ్బలాడి ఆయన పేరు పెట్టాలి మనం, ఎంతోమంది రోగులకి ఆయన 200 కోట్ల ఆస్తి ఇచ్చారు, ఆ ఆస్తి ఈరోజు ఎవరు లేరు, పేరు పెట్టద్దని చాలా మహానుభావులు ఆయన అని ఆయన దెబ్బలాడి మొన్న జీవో తీసుకొచ్చారు. మేము ఆయనకి ఎప్పుడు సదా కృతజ్ఞతగా ఉంటాం అన్నమాట.
ఓకే సార్, మంచి విషయాలు తెలియజేసి నమస్తే.
అదే.